వారి ఊళ్ళో ఎన్నో సేవలు చేసినటువంటి వ్యక్తి ఒక సంస్థ ద్వారా 2 అవార్డులు అందుకోవడం ఇదే ఫస్ట్ టైం అని నేను భావిస్తున్నాను. ఒకసారి చప్పట్లతోటి వారికి సన్మాన దుప్పట్లు కప్పవలసిందిగా కోరుచున్నాను. విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు జాతీయ పురస్కారం అవార్డు గ్రహీత.
అతిథులకు, వేదికను అలంకరించినటువంటి పెద్దలకు నమస్కారం. శ్రీ దాసరి నారాయణరావు కళా పరిషత్ మరియు విశాఖ రత్న సంస్థలు గత 3 దశాబ్దాల పై నుంచి కూడా వివిధ రంగాల్లో సేవలు చేసినటువంటి వ్యక్తుల్ని గుర్తించి వారికి సన్మానం, అలాగే జ్ఞాపికలు అందజేస్తూ వస్తున్నారు. అయితే ఈ 35 సంవత్సరాల కాలంలో ఒకే వేదికపై ఒకే వ్యక్తి 2 అవార్డులు తీసుకున్నటువంటి అదృష్టాన్ని ఆ భగవంతుడు నాకు కలిగించారు. అలానే ఈ సంస్థ నిర్వాహకులు కూడా నాకు ఈ అదృష్టాన్ని కల్పించారు. ఈ సందర్భంగా వారందరినీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలానే ఇందాకడ పొట్టి శ్రీరాములు గారు అవార్డు ఏ విధంగా నాకు ఇచ్చారు అనే విషయాన్ని మీకు చెప్పాను. అలానే ఇప్పుడు అందుకున్నటువంటి అల్లూరి సీతారామరాజు అవార్డు కూడా ఒక సామాజిక విప్లవ సంఘటనని దృష్టిలో పెట్టుకొని నాకు అందజేశారండి. పెడనలో చాలామంది కూడా మెయిన్ రోడ్లో ఉన్నటువంటి వ్యక్తులు, కుటుంబాలందరూ కూడా మధ్యతరగతి కుటుంబాలండి. వాళ్ళంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి రోడ్డు విస్తరణ కార్యక్రమంలో నష్టపరిహారం ఇవ్వకుండా భవన యజమానుల్ని బెదిరించి వాళ్ళ చేత అంగీకార పత్రాల మీద సంతకాలు పెట్టించుకొని రోడ్డు వైడింగ్కి సహకరించమని చెప్పని ఒత్తిడి చేశారు. ఆ సందర్భంలో, ఆ సంఘటనలో చాలామంది కూడా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళకి ఆ స్థలాలే జీవనోపాధి అండి.
అటువంటి స్థలాలు నష్టపరిహారం లేకుండా ఉచితంగా ఇవ్వాలని బెదిరించి ఆ విధంగా చేసేసరికి అది చూసి తట్టుకోలేక భవన యజమానుల సంక్షేమ సంఘం ఒకటి స్థాపించి ఆ సంఘ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నారు. నా ఆధ్వర్యంలో ఉద్యమం స్టార్ట్ చేసామండి. కృష్ణా జిల్లాలో అన్ని చోట్ల కూడా రోడ్డు విస్తరణ జరిగింది. పెడనలో మాత్రం జరగలేదండి. మేము అడ్డుకున్నాం, హైకోర్టులో పిల్లేసాం. ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు జరిగినటువంటి సంఘటన అండి ఇది. పిల్లేస్తే హైకోర్టు న్యాయమూర్తి గారు భూసేకరణ చట్ట ప్రకారం తీసుకోమని చెప్పని ప్రొసీడింగ్ ఆర్డర్ ఇచ్చారండి భవన యజమానులకి. ఆ విధంగా భవన యజమానులకి అండగా నిలిచి వారికి ఎంతో ధైర్యం చెప్పి విజయం సాధించే విషయంలో ముఖ్య భూమిక పోషించినటువంటి నాకు ఆ సంఘటనలు గుర్తుపెట్టుకుని ఈరోజు నాకు ఈ అవార్డుని అందజేశారండి. అవార్డుని ఈ సందర్భంగా వీరందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జాతీయ అవార్డు గ్రహీత. రండి. మీ స్పందన ఒక్క క్లుప్తంగా ఒక నిమిషం.
పెద్దలు, అలానే వేదికను అలంకరించినటువంటి పెద్దలు, కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదరులు, సోదరీమణులు అందరికీ నమస్కారం. మాది పెడన, కృష్ణా జిల్లా. ఇక్కడ ఈరోజు జరుగుతున్నటువంటి శ్రీ దాసరి నారాయణరావు గారి కల్చరల్ అకాడమీ, విశాఖరత్న కళా పరిషత్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో నాకు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం అసూలు బాసిన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జాతీయ అవార్డు అందజేశారు. ఈ జాతీయ అవార్డు నాకు రావడానికి గల కారణం ఏంటంటే, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం 58 రోజులు కఠోర దీక్ష చేసి ప్రాణాలు అర్పించి మనకి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి మహోన్నత వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
వారి సొంత జిల్లా అయిన నెల్లూరు జిల్లాకు వారి పేరు పెట్టాలని చెప్పని రాష్ట్రంలోనే మొట్టమొదట పెడనలో 80స్లో ఉద్యమం స్టార్ట్ చేశానండి నేను నా ఆధ్వర్యంలో. అది ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదట ఆయన పేరు మీద జిల్లా ఏర్పాటు చేయాలని చేసినటువంటి తొలి ఉద్యమం. అలా ఆ ఉద్యమం అంతటితో ఆగకుండా రాస్తారోకోలు, ధర్నాలు, ప్రభుత్వ అధికారులకు వినతి పత్రాలు, ముఖ్యమంత్రి గారికి వినతి పత్రాలు అలా ఇచ్చుకుంటూ రిలే నిరాహార దీక్షలు కూడా ఏర్పాటు చేశానండి పెడనలో నేను. ఆ రిలే నిరాహార దీక్షలు జరుగుతూ ఉండగానే 2002 సంవత్సరం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అసెంబ్లీలో నెల్లూరు జిల్లాకు అమరజీవి పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా పేరు మారుస్తూ ప్రకటించే సమయానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతున్నటువంటి ఏకైక నిరాహార దీక్ష శిబిరం ఒక్క పెడనలోనే కొనసాగుతుంది. అది కూడా నా ఆధ్వర్యంలోనే జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆ మహోన్నత వ్యక్తి పేరు మీద జిల్లా ఏర్పాటుకు చేసినటువంటి ఉద్యమాలను దృష్టిలో పెట్టుకొని శ్రీ దాసరి నారాయణరావు కల్చరల్ అకాడమీ, విశాఖ రత్న కళా పరిషత్ సంస్థల వారు నా యొక్క స్ఫూర్తిని గుర్తించి నాకు ఈ అవార్డును అందజేశారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
పాటలు ఉన్నాయి. ఉన్నారు, పైనే ఉన్నారు. నేను ఆ చెట్టు అంత మనిషి కనపడట్లేదు దీనికి.